Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
మూడు ప్రాంతాల్లోనూ టీడీపీకి డేంజర్ బెల్స్. అవునన్నా కాదన్నా టీడీపీ క్రమశిక్షణకు మారుపేరు. కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు అంతా ఒకే మాట ఒకే బాట అన్నట్లుగా ఉంటారు. అంత బాగా వాళ్ళ నెట్వర్క్ ఏకతాటిపై పనిచేస్తూ ఉంటుంది. ఇది గతం, కానీ వర్తమానం వేరేగా ఉంది. ఈ నెల ఇరవై ఏడు నుంచి మూడు రోజుల పాటు కడపలో మహానాడు నిర్వహించనున్న నేపథ్యంలో ప్రతి నియోజకవర్గంలోనూ మినీ మహానాడు నిర్వహిస్తున్నారు. ఈ మినీ మహానాడు సమావేశాలలో టీడీపీ ఎమ్మెల్యేలు గతంలో ఎన్నడూ లేని విధంగా ధిక్కార స్వరాలు వినిపిస్తుండడం ఆశ్చర్యం కలిగిస్తోంది. క్షేత్రస్థాయిలో టీడీపీ శ్రేణుల మనోభావాల్ని ప్రతిబింబించేవిగా కొందరి అభిప్రాయాల్ని పరిగణించవచ్చు. కొద్ది రోజుల క్రితం ఆళ్లగడ్డ మహానాడులో ఎమ్మెల్యే bhuma akhila priya తనకు తెలియకుండా ఎవరైనా పదవులు తెచ్చుకుంటే నియోజకవర్గంలో అడుగు పెట్టనివ్వనని హెచ్చరించడం గమనార్హం. ఆ తర్వాత తన ఉద్దేశం లోకేష్, చంద్రబాబును ధిక్కరించడం కాదని ఆమె వివరణ ఇచ్చినప్పటికీ పార్టీకి జరగాల్సిన నష్టం జరిగిపోయింది. తాజాగా అదే జిల్లాకు చెందిన మాజీ ఎమ్మెల్యే ke prabhakar మంత్రి టీజీ భరత్ను తీవ్రంగా హెచ్చరించారు. పనుల కోసం వెళ్లే టీడీపీ కార్యకర్తల్ని ఆధార్ కార్డు అడుగుతున్నారని, మూడు రోజుల్లో మార్పు రాకపోతే తీవ్ర పరిణామాలుంటాయని హెచ్చరించారు. టీడీపీలో అంతర్గత విభేదాల్ని బట్టబయలు చేశారు. ఉత్తరాంధ్రలోని మాడుగుల ఎమ్మెల్యే bandaru satyanarayana ప్రభుత్వంపై తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. తన నియోజకవర్గంపై వివక్ష చూపుతున్నారని, ఎమ్మెల్యేగా చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నారని బహిరంగంగా తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. బండారు టీడీపీ సీనియర్ నేత, మాజీ మంత్రి కూడా. తన నియోజకవర్గ ప్రజలకు ఏమీ చేయలేకపోతున్నానని, క్రాప్ హాలిడే ప్రకటిస్తే ఓట్లు వేసిన జనాలకు క్షమాపణ చెబుతానని సభాముఖంగా ఆవేదనతో అన్నారు. ఉభయ గోదావరి జిల్లాలలో ఏమైనా భిన్నమైన పరిస్థితి ఉందా అంటే అలాంటిదేమీ లేదని జగ్గంపేట ఎమ్మెల్యే jyothula nehru కుండబద్దలు కొట్టినట్టు చెబుతున్నారు. టీడీపీ నాయకుల్లోనూ కార్యకర్తల్లోనూ ఏదో అలజడి, అసంతృప్తి, అధికారంలో ఉన్నా ఆశించింది ఏదీ జరగలేదనే బాధ, భావన వాళ్ళ మది నిండా ఉన్నాయనే అభిప్రాయం ప్రజాప్రతినిధుల మాటలు ప్రతిబింబిస్తున్నాయి. ఉభయ గోదావరి జిల్లాలలో జనసేనకు ప్రాధాన్యం ఇవ్వడంపై టీడీపీలో తీవ్ర ఆగ్రహం, అసంతృప్తి ఉన్నాయని తెలుస్తోంది. అందుకే జనసేన బీజేపీతో పొత్తు కారణంగా టీడీపీ నిర్వీర్యమయ్యే పరిస్థితి ఉందని బహిరంగంగానే jyothula nehru తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి పాలన ఏడాది పూర్తవుతున్న నేపథ్యంలో వాస్తవ పరిస్థితి ఎలా ఉందో తెలుసుకోవాలంటే మూడు ప్రాంతాల్లోని తమ ప్రజాప్రతినిధులు వెల్లడించిన అభిప్రాయాలపై టీడీపీ పెద్దలు లోతుగా అధ్యయనం చేస్తే సరిపోతుంది. బహిరంగంగా చేదు నిజాలు చెప్పిన ప్రజాప్రతినిధులు చాలా తక్కువ మందే కావచ్చు, కానీ నోరు విప్పకుండా మనసులోనే మదనపడే వాళ్ళు లెక్కలేనంత మంది ఉన్నారు. ఇలాంటివి తెలుసుకునే వాళ్లే అధికారాన్ని నిలుపుకుంటారు. కానీ చేయి దాటిపోతోందన్న సంకేతాలు స్పష్టంగా వెల్లడవుతున్నాయి. టీడీపీ ప్రజాప్రతినిధుల అసంతృప్తి, ఆగ్రహం, ఆవేదన ఇవన్నీ ఆ పార్టీకి ప్రమాద ఘంటికలని చెప్పక తప్పదు. అయితే అపరిమితమైన అధికారాన్ని దక్కించుకున్నోళ్లకు ఇవన్నీ జీర్ణించుకోవడం చాలా కష్టం. నిజాలు చెప్పినోళ్లే చివరికి నిష్ఠూరం అవుతారనేది నిజం.